కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వ్యర్థాల నుంచి అర్థాలను వెతుకుతూ స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకుంటున్న బాన్సువాడ మున్సిపాలిటీ. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీలో సుమారు నలభై ఐదు వేల జనాభా ఉంటుంది. దీనికి తోడు ప్రతిరోజు వేలాది మంది వివిధ పనుల నిమిత్తం బాన్సువాడకు వచ్చిపోతూ ఉంటారు. రోజు రోజుకు వ్యాపారం విస్తరిస్తూ ఉంది. దీనివల్ల మున్సిపాలిటీ పరిధిలో ప్రతిరోజు వ్యర్థ పదార్థాలు టన్నుల కొద్దీ వస్తుంది. ప్రతిరోజు సుమారు పదిహేను టన్నుల తడి, పొడి చెత్తను డంపింగ్ యార్డుకు మున్సిపల్ సిబ్బంది గత ఐదు సంవత్సరాలుగా ఈ డంపింగ్ యార్డ్ వ్యర్థాలతో కొండలుగా మారింది. దీనితో డంపింగ్ యార్డ్లోని ప్లాస్టిక్, ఇతర వ్యర్థ పదార్థాలను తొలగించడానికి బాన్సువాడ మున్సిపాలిటీ చర్యలు చేపట్టింది. శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గతంలో స్పీకర్గా ఉన్నప్పుడు ఈ వ్యర్థాలను బయోమైనింగ్ చేయడానికి ప్రభుత్వం ద్వారా టెండర్లు నిర్వహించడం జరిగింది. ఇటీవలే టెండర్ దక్కించుకున్న క్యూబ్ మైనింగ్ సంస్థ వ్యర్థాలను వేరుపరిచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బాన్సువాడ మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. డంపింగ్ యార్డ్లో సుమారు పది మీటర్ల లోతు నుండి నింపిన వ్యర్థాలను ఎండబెట్టడానికి, ఆరబెట్టడానికి యంత్రాలతో తవ్వే పనులు ప్రారంభించారు. సందర్భంగా డంపింగ్ యార్డ్ను బాన్సువాడ చైర్మన్ జంగం గంగాధర్ తరచూ సందర్శిస్తూ బయోమైనింగ్ చేసే ఏజెన్సీ వారికి సూచనలు చేస్తూ మున్సిపాలిటీకి స్వచ్ఛతకు ప్రత్యేక దృష్టి పెట్టారు.
లో నలభై నుంచి నలభై ఐదు వేల జనాభా గల బాన్సువాడ పట్ట- పట్టణము రోజు వ్యర్థ పదార్థాలు పదిహేను టన్నుల వరకు జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ డంపింగ్ యార్డు గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఖాళీ లేకపోవడం మూలంగా ట్యూబ్ బయో మైనింగ్ వాళ్ళు టెండర్ ద్వారా తీసుకొని దీన్ని సెరిగేషన్ చేసి దాన్ని క్లీన్ చేసి మాకు అప్పచెప్పడానికి టెండర్ కూడా అయింది.
పవర్తో పెట్టకండి, కానీ మళ్ళీ అది త్రీ ఫోర్ డేస్లో క్లియర్ చేయాలి.
ఆ టెండర్లో వాళ్ళకు వచ్చింది.
రెయిన్ పడిందని పెట్టండి సార్, ఎందుకంటే
వాళ్ళు ఈరోజు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేశారు.
గంట
కాబట్టి ఈ దీని మంచి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో మన స్పీకర్ సార్ అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు ఆ టెండర్ ద్వారా వారికి అప్పచెప్పడం జరిగింది.
గంట కాకపోయినా ఒక అరగంట, ఫార్టీ మినిట్స్ అయితే పడింది పడింది పడింది
కొన్ని అనివార్య కార్యాల వల్ల ఇంత సమయం పట్టింది కాబట్టి ఈ అతి త్వరలోనే ఒక నెల రెండు నెలల లోపల మొత్తం క్లీన్ చేసి మాకు అప్పచెప్పడం జరుగుతుంది. వారికి సార్కు మరి స్పీకర్ సార్ మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు పోచారం శ్రీనివాసరెడ్డి.
నేను వేణుమాధవ్ అండి, cube bio energy private limited నుంచి ప్రాజెక్ట్ మేనేజర్ని. మేము స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ భారత్ మిషన్ భాగంగా బయోమైనింగ్ పద్ధతి ద్వారా జీరో డంపింగ్ యార్డ్ అనే కాన్సెప్ట్తోని టెండరింగ్ విధానం ద్వారా మాకు బాన్సువాడ మున్సిపాలిటీ బయోమైనింగ్ ప్రాజెక్ట్ కింద అవార్డు చేయడం జరిగింది. ఇక్కడ మేము లెగసీ వేస్ట్ లెగసీ వేస్ట్ అంటే మూడు నెలల కంటే ముందు ఉన్న వేస్ట్ అందరినీ లెగసీ వేస్ట్ అంటాము.
మూడు నెలల కంటే ముందున్న వేస్ట్ అంతటిని లెగసీ వేస్ట్ అంటామండి. ఆ లెగసీ వేస్ట్ని ముందుగా విండ్రోస్గా ఫామ్ చేస్తాం. విండ్రోస్ అంటే ముందుగా ఉన్న చెత్తను అంతటిని లూజ్ చేస్తాం. ముందు లూజ్ చేసి తర్వాత ఇట్లా కుప్పలుగా మేము కుప్పలు కట్టలుగా కట్టుకుంటాం. దీన్ని విండ్రోస్ అంటాం. విండ్రోస్ పద్ధతిలో చేసిన తర్వాత ఒక పదిహేను రోజులు ఆరనిచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ స్ప్రేయింగ్ చేస్తాం. బయోకల్చర్ స్ప్రే చేస్తామండి. అది స్మెల్ రాకుండా, ఇంకొకటి వేడి క్రియేట్ చేసి బ్యాక్టీరియాని పుట్టిస్తుంది. దాని ద్వారా ఏదైనా కంపోస్ట్ అయ్యే మెటీరియల్ ఉంటే కంపోస్ట్ అయ్యేలా చేస్తుంది. తర్వాత మెషినరీస్ పెట్టి మెషినరీకి ఈ వేస్ట్ అనేది ఇన్పుట్గా ఇస్తాము. ఇచ్చిన క్రమంలో దాంట్లో రాళ్ళుగా విభజిస్తుంది, ప్లాస్టిక్గా విభజిస్తుంది, మట్టిగా విభజిస్తుంది. ఇలా మొత్తం డంపింగ్ యార్డ్లో ఉన్న వేస్ట్ అంతటిని ప్రాసెసింగ్ చేసి మొత్తం డంపింగ్ యార్డ్ని సుందరీకరణ చేయడం జరుగుతుంది.